Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరు గృహములకు చేరుకున్నారా? క్షేమంగా ఉన్నారండి? దేవాది దేవుడు మనకు అనుగ్రహించిన క్షేమమునకు మనం ఎంత కృతజ్ఞతలు చెప్పుకున్నా అది తక్కువే అండి. మనమందరము క్షేమంగా ఆఫీసెస్ నుంచి, కాలేజెస్ నుంచి, స్కూల్స్ నుంచి, బిడ్డలైతేనేమి, వర్క్ నుంచి ఇంటికి వచ్చేవారైతేనేమి, చాలా కష్టమైన రోజువారీ కూలి పని చేసుకునేవారు కూడా క్షేమంగా గృహములకు చేరుకున్నప్పుడు దేవాది దేవుని కృప మన మీద ఎంతగా ఉందో మనము తలంచుకోవాలండి. మన జీవితంలో ఆయన చేసిన మేలులను, కృపలను తలపోయిచు ఆయన స్తుతించాలట. అందుకే కుటుంబములతో, బిడ్డలతో చేరి నిర్దోషమైన చేతులు పైకెత్తి దేవాది దేవుని స్తుతించుదామండి. మనము ఎలాంటి పరిస్థితుల్లో చేయెత్తుతామంటే మన చేత ఏది కానప్పుడు, ఇక నా చేతిలో ఏమి లేదు ప్రవ్వా, నేను చేతులు ఎత్తేసాను, నువ్వు మాత్రమే నాకు సహాయం చేయగలవాడవని ఒక స్థితిని చేతులెత్తుటతో మనము పోల్చవచ్చు. అందుకే దేవాది దేవుని కాపుదలను, ఆయన యొక్క రక్షణను మనము కోరుతూ, మనము నిస్సహాయ స్థితిని ఒప్పుకుంటూ, మనల్ని మనం తగ్గించుకుంటూ, ఆకాశమందు ఆసీనుడై మనల్ని తేరి పారజూచుచున్న దేవుని వైపు మన చేతులెత్తుదాం, ఆయన సహాయాన్ని అర్థిద్దాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు లేరయ్యా. మీ బంగారు పాదములకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఈ రోజంతయు ప్రభువా నీ కాపుదలలో మాకు దయచేసావు ప్రభువా. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని సజీవ లెక్కలో ఉంచి తండ్రి, బిడ్డలనైతేనేమి, మమ్మల్ని అయితేనేమి ప్రభు, తల్లిదండ్రులను అయితేనేమి క్షేమంగా ప్రభు మమ్మల్ని అందరినీ కుటుంబముగా చేరి నీ సన్నిధిన ఈ విధంగా ఉంచుకున్న విధానం బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాయి అంటూ ప్రభు నాయన తగ్గింపు హృదయంతో ప్రభు, నీ సహాయ స్థితిలో ప్రభు నీ యొక్క కృప మాత్రమే నాయన నన్ను జీవింపచేస్తున్నది, నీ యొక్క దయ మాత్రమే ప్రభు నన్ను సజీవ లెక్కలో ఉంచిందంటూ ప్రభు తగ్గింపు హృదయంతో ఎవరెవరైతే మోకాళ్ళు నిండారో ప్రభు వారి హృదయంలో నీ దగ్గర ప్రభు నీళ్లు కుమ్మరించినట్టుగా కుమ్మరిస్తున్నారు ప్రభు. ప్రభువా మా రాజా, మా దేవా, నీవే అయ్యా అంటూ నాయన ప్రభు దాసురాలి చేతులు తన యజమానురాలి చేతి వైపు చాచినట్లుగాను, దాసుడి కన్నులు తన యజమానుడి వైపు చాచినట్లుగాను ప్రభు మేమందరము మా చేతులు నీ వైపు చాచుచున్నాము తండ్రి. సహాయం చేయండి అయ్యా, రక్షించండి ప్రభువా. మీ కృపను మాకు తండ్రి ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ కంచెగా వేసి మమ్మల్ని అందరినీ ప్రభువా యేసయ్య నీ రెక్కల నీళ్ళలో భద్రపరిచి ప్రభువా నీ యొక్క సన్నిధి మీద ఆశ పెట్టుకున్న ప్రతి ఒక్కరి ప్రాణములను ప్రభువా ఉజ్జీవింపజేయండి. వారు ఏ ఏ స్థితిలో అయితే ప్రభువా మరి మోకరిల్లిన్నారో అయ్యా సమస్తము ఎరిగిన వాడు మీరే తండ్రి. వారి యొక్క హృదయ అంతరంగములను శోధించి దేవుడవు మీరే ప్రభువా.
తలంపు వారి హృదయంలో పుట్టక ముందే ఎరిగిన వాడా, వారి యొక్క యొక్క హృదయ స్థితిని తండ్రి పరిశీలించండి నాయన. ఆ హృదయంలో ఎంత కన్నీరు ఉన్నదో, ఎన్ని అవమానములు ఉన్నాయో, ఎన్ని నిందలు ఉన్నాయో, ఎన్ని బాధలు ఉన్నాయో, ఎంత ఖాళీ స్థలమే ఉందో, ఎవరి స్థితిలో ఎంత చీకటి ఉన్నదో, ఎవరి స్థితిలో ప్రభువ హృదయంలో ఎంత ఆవేదన ఉందో నాకు తెలియదు. కానీ ప్రభువ అయ్యా మీరు మాత్రమే తండ్రి ఎరిగిన దేవుడు ప్రభువ. అయ్యా కోట్లాది నక్షత్రాలను పేరు పెట్టి పిలుస్తున్న దేవుడు మమ్మల్ని మరచుట అసాధ్యమని ప్రభు నీ మీదనే ప్రభు ఆశ కలిగి ఉన్న ప్రతి ఒక్కరిని అయ్యా దృష్టించండి తండ్రి యేసయ్యా, సహాయం చేయండి ప్రభు. మరి కన్నీరును తుడవండి ప్రభు. అయ్యా మనుషులు మాకు సహాయం చేయజాలరు కానీ ప్రభు సర్వోన్నతుడమైన మీరు మాత్రమే, సార్వభౌమాధికారివైన మీరు మాత్రమే ప్రభు మాకు సహాయం చేయగలవారు. ఇంతవరకు మమ్మల్ని రక్షించినది నీ హస్తమే ప్రభు, మమ్మల్ని కాపాడింది మీ హస్తమే నాయన. మీరు మాత్రమే మమ్మల్ని హెచ్చించువారు ప్రభు. మీరు మాత్రమే బీదలను పెంట కుప్పల మీద నుంచి పైకి లేవనెత్తువారు ప్రభు. అయ్యా సహాయం చేయండి. అప్పుల్లో ఉన్న వారి అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. సమృద్ధిని దయచేయండి ప్రభు. మీరు ధాన్యముకు ఆజ్ఞాపించండి ప్రభువ. మీరు చేతి కష్టార్జితమునకు ఆజ్ఞాపించండి తండ్రి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా అభివృద్ధిని దయచేయండి. అంచెలంచెలుగా ఎరిగింపనివ్వండి. అప్పులన్నీ కట్టివేసి దేవుడు మాకు మిగులును దయచేసి సాక్షులుగా నిలబెట్టండి. అనారోగ్యంతో ఉన్న వారిని తండ్రి దర్శించండి ప్రభువ. మీ యొక్క గాయపడిన హస్తముల ద్వారా వారికి స్వస్థతను దయచేయండి ప్రభువ. మీరు ఇచ్చిన అధికారంతో జీవమును ప్రకటిస్తున్నాము తండ్రి. మరణం నుంచి జీవములోనికి దాటదురు గాక. యెహోవా రాఫా అనే నామంలో వారికి స్వస్థత కలుగును గాక. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు తండ్రి, స్తోత్రములయ్యా. మీరు వారి ప్రాణముల చుట్టూ, వారి యొక్క గృహముల చుట్టూ ప్రభువ, వారి చేతి కష్టార్జితముల చుట్టూ వేసినటువంటి కంచెను చూడగల ఆత్మీయ నేత్రములు దయచేయండి. ఏ బిడ్డ భయమునకు లోబడకూడదు ప్రభువ, అపవాదికి లోబడకూడదు ప్రభువ. వారు వారి జీవితముల మీద విజయము సాధించుదురు కాక. వారి యొక్క శోధనలోను వారి యొక్క బాధల్లోను ప్రభువ మరింతగా వారు నీలో అంటుకట్టబడి జీవించుదురు గాక, ఫలించుదురు గాక. ప్రభువానికి వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములయ్యా. ప్రతి కుటుంబమును దర్శించండి అయ్యా, ప్రతి కుటుంబమును దర్శించండి. ప్రతి ఒక్క పురుషునితో స్త్రీతో మాట్లాడండి ప్రభువా. మీరు గృహములు కట్టుకుని భాగ్యమును జ్ఞానమును స్త్రీకి ఇచ్చి ఉండగానైనా స్త్రీలను బలపరచండి ప్రభు. ప్రతి సమయంలోనూ మీ మీద ఆధారపడి ప్రభు మీ యొక్క జ్ఞానముతో భర్త ప్రవర్తన అంతటి ఎందును, బిడ్డల ప్రవర్తన అంతటి ఎందును బాధ్యత కలిగి ప్రభువా నీ సన్నిధిని ఎల్లప్పుడూ మొరపెట్టుచు వేకుజామున లేచి కన్నీళ్లు మీ సన్నిధిని కుమ్మరించి ప్రతిదినము నీ పాదములు తడుపు భాగ్యము ప్రతి స్త్రీకి దయచేయండి. పురుషులందరినీ దీవించండి, అభిషేకించండి తండ్రి. వారి యొక్క తండ్రి ఆలోచనలను మెరుగుపరచండి తండ్రి. బయటకు వెళ్ళుచుండగా వచ్చుచుండగా వారి యొక్క జాబ్స్ లోను, బిజినెస్ లోను, వారి యొక్క పనుల్లోను, కష్టములోను, వారి యొక్క సేద్యములోను తోడైన నడిపించండి తండ్రి. చేపట్టిన ప్రతి పనిలోనూ సక్సెస్ దయచేయండి. మీ చిత్తమైన పని మాత్రమే ముందుకు సాగించండి తండ్రి. మీ చిత్తంలో లేని పనులన్నింటినీ పక్కకు తప్పించండి నాయన.
ఏ వ్యక్తితో ఎంతవరకు ఉండాలో, ఏ వ్యక్తితో ఎంత మాట్లాడాలో తండ్రి జ్ఞానం ఇవ్వండి. ఎదురుగా వస్తున్నటువంటి వ్యక్తి ఎటువంటి ఆలోచనలు గలవాడై ఉంటున్నాడో, మనల్ని చిక్కులు పెట్టే స్నేహితుడా, లేదా మనల్ని నమ్మించి మోసము చేసే స్నేహితుడా, లేదా నీ యందు భయభక్తులు గల యొక్క మంచి స్నేహితుడా తండ్రి, వారు గుర్తెరుగు జ్ఞానమును దయచేయండి. స్నేహితులను నమ్ముకొని స్నేహితుల వల్ల ఎంతో మంది కాపురాలు కూల్చుకుంటున్నారు ప్రభా. అటువంటి పురుషులను దర్శించండి ప్రభా. చెప్పుడు మాటల ద్వారా తండ్రి అనేకమైనటువంటి శోధనలు కొని తెచ్చుకుంటున్న సహోదరులు ఉన్నారు ప్రభా. దర్శించండి తండ్రి. తండ్రి ఇటువంటి తండ్రి మరి శోధనల వల్ల కుటుంబాలు కూలిపోయే స్థితిలో ఉంటున్న వారు వారి యొక్క సంసారాలను, వారి యొక్క ఫ్యామిలీస్ ని ట్రబుల్స్ లో పెడుతూ తండ్రి దానిని విచ్ఛిన్నం చేసుకుంటున్న వారు ఉన్నారు ప్రభా. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండుటకు సహాయం చేయండి తండ్రి. కుటుంబ వ్యవస్థను కట్టండి నాయన. ప్రతి పురుషుని దర్శించండి తండ్రి. మీ యొక్క మాటను వినిపించండి తండ్రి. తండ్రి కుటుంబమునకు తండ్రి శిరస్సుగా ఉంటూ వారి పనులలో తండ్రి యేసయ్య చక్కగా తండ్రి కుటుంబమును ఏలువారైనట్టుకు సహాయం దయచేయండి. ఎంతో మంది పురుషులు ప్రభువ మరి తండ్రి అయ్యా వ్యర్థమైన వాటికి బానిసలు అవుతున్నారు ప్రభువ. కుటుంబంలో శాంతి సమాధానమునకు తండ్రి యేసయ్య లేక మరి కుటుంబం అంతటిని బాధ పెడుతూ ఉన్నారు. అటువంటి వారిని దర్శించండి ప్రభువ, దర్శించండి అయ్యా. ఆ యొక్క మోసము గల హృదయమును, చీకటి గల హృదయమును తీసివేయండి ప్రభువ. మాంసపు హృదయమును, పవిత్రమైన హృదయమును వారికి దయచేసి కుటుంబ వ్యవస్థను కట్టండి తండ్రి. బిడ్డల పట్ల బాధ్యత కలిగి మంచిగా నిన్ను పోలి ప్రభా కుటుంబంలో ఉండుటకు సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. తండ్రి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉజ్వల భవిష్యత్తును దయచేయండి తండ్రి. చదువులు ఎందు, జ్ఞానమందు, విద్య ఎందు తండ్రి యేసయ్య వర్ధిల్లు భాగ్యం దయచేయండి తండ్రి. యవన బిడ్డలను దీవించండి తండ్రి. ఈ లోకంలో ప్రేమ పేరుతో మోసపోతూ తల్లిదండ్రుల ప్రేమ కంటే వారిని హెచ్చుగా ఊహించుకుంటూ ప్రభువ తండ్రి శరీరాకర్షణకు లోన ఎంతగానో ఈ లోకంలో పడిపోతుండగా ప్రభువ తండ్రి యేసయ్య మీ యొక్క మాటతో వారిని పట్టుకో తండ్రి, మీ యొక్క ప్రేమతో వారిని ఆకర్షించు తండ్రి. ఈ లోకమంతా మాయని ప్రభువ వారి గుర్తెరుగు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. తల్లిదండ్రులకు మించిన ప్రేమ ఏది లేదని, దేవుని మించిన ప్రేమ ఏది లేదని వారు తెలుసుకొనుటకు తండ్రి వారి నేత్రములు తెరవండి తండ్రి. తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి ప్రభు. మీ యందు భయభక్తులు గల హృదయాన్ని దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరు తండ్రి యేసయ్య, ప్రతి ఒక్కరు అయ్యా దర్శించండి నాయన. యవన బిడ్డలు ప్రభు నీ కాడిని మోయుటకు ఇష్టపడే బిడ్డలుగా మార్చెదురుగాక. ప్రయాణంలో ఉన్న ప్రతి బిడ్డకు క్షేమంను దయచేయండి తండ్రి. క్షేమంగా గృహములకు చేర్చండి తండ్రి. వారి గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. మార్గంలో ఎందు ప్రభు యేసయ్య ముందుగానే దూతలను పంపి సరళము చేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమమును దయచేసి దీవించండి తండ్రి. కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుచున్న వారిని, బాధపడుచున్న వారిని దర్శించండి ప్రభా. మీరే వారి తరపున వ్యాజ్యమాడి వారికి న్యాయమును జరిపించండి దేవా.
ప్రార్థన అవసరాలు అడిగిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. వారి అక్కరతలన్నీ తీర్చండి ప్రభా. హార్ట్ సర్జరీ ఉన్నది ఒక సహోదరి తండ్రి తన తల్లి గురించి ఎంతో బాధపడుతూ తండ్రి ఏసే కాల్ చేసి ఆ సిస్టర్ను తన తల్లిని దర్శించండి ప్రభా. మీరే ముందుండి తండ్రి అన్ని ఆపరేషన్ చేయండి తండ్రి. పరమ వైద్యుడు మీరే తండ్రి. హెచ్ఐవితో బాధపడుతున్నటువంటి సహోదరి కుటుంబాన్ని దర్శించండి ప్రభు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి అడిగిన సహోదరులను దర్శించండి ప్రభు. ఎంబీబీఎస్ చదవడానికి ప్రభు అయితే నా జ్ఞానం సరిపోవట్లేదని ఒక సహోదరి ఏడుస్తూ కన్నీరు కారుస్తూ అడిగినది ప్రభా. ఆ సహోదరుడు దర్శించండి తండ్రి. ఫార్టీ లాక్స్ అప్పున్నదని తండ్రి ఒక సహోదరుడు నాకు ఏం చేయాలో తోచట్లేదు, ఎంతగానో బాధపడుతున్న కుటుంబాన్ని దర్శించండి తండ్రి. అధిక సామర్థ్యమును దయచేయండి ప్రభు. అయా మూయబడిన గర్భములతో ఉన్న స్త్రీని జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. పీసీఓడీలను పీసీఓఎస్లను కొట్టివేయండి తండ్రి. గర్భఫలము మూయుట తెరుట యెహోవా వశమన్న దేవ, నీ నామంలో ప్రతి ఒక్కరి అవసరాలు తీరును గాక. వారి గర్భమున ప్రభువ శ్రేష్టమైన సంతానము తండ్రి యేసయ్య మీరు దయచేదురుగాక. గర్భంతో ఉన్న బిడ్డలు తండ్రి యేసయ్య సుఖప్రసవం అవటకు సహాయం చేయండి తండ్రి, ఆశీర్వదించండి. హాస్పిటల్ ఆరోగ్యాలతో బాధపడుతున్న వారందరినీ కూడా ఆశీర్వదించండి తండ్రి, దర్శించండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందునైనా ప్రతి ఒక్కరిని వారి యొక్క కుటుంబాలతో మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఆత్మీయ జీవితంలో ప్రభు పడిపోతున్న వారందరినీ లేవనెత్తండి ప్రభు. మరలా మరలా వారి జీవితంలో ఉజ్జీవము రగిలించండి ప్రభు. నీ సన్నిధిలో తండ్రి యేసయ్య లోతుగా వారి వే వేళ్ళు పాతుకొని ప్రభు స్థిరంగా నిలబడటకు వారికి సహాయం చేసి నడిపించండి. పరిశుద్ధాత్మను మీరు వారిని లీడ్ చేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపలను, మిషనరీ ఎవాంజలిస్టును దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఈ ఉపవాస దినమున ప్రభు యేసయ్య నీ సన్నిధిని కన్నీరు కార్చి తండ్రి నేను ప్రార్థించిన ప్రతి ఒక్కరికి తండ్రి ఫలితము దయచేస్తున్న దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ రాత్రి వేళ సమయమైన పనులన్నీ ముగించుకుని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని మా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night everyone.